హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యం లూకా సువార్త 21వ అధ్యాయము 17వ వాక్యము. నా నామము నిమిత్తము మీరు మనుషులందరి చేత ద్వేషింపబడుదురు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమా, యేసుక్రీస్తు నామము నిమిత్తము, ఆయన పేరు నిమిత్తము, ఆయన వైపు నిలబడినప్పుడు మనుషులందరూ కూడా ద్వేషిస్తారంట. మనుషులందరి చేత ద్వేషింపబడతారు. దేవుని యొక్క నామం నిమిత్తం నిలబడినప్పుడు వచ్చేటువంటి ద్వేషాన్ని తట్టుకునే శక్తిని కూడా ఆయన అనుగ్రహిస్తాడు. మనుషులందరి చేత మెప్పు పొందాలని చూడొద్దు. మనుషులందరి చేత మెప్పు పొందాలనుకున్నప్పుడు నువ్వు దేవుని యొక్క మెప్పును పొందుకోలేవు. దేవుని యొక్క మెప్పును పొందుకోవాలి అంటే నువ్వు ద్వేషించబడేటువంటి పరిస్థితి వస్తుంది. ఎందుకు ద్వేషిస్తారు? ఎందుకు మెచ్చుకోరు? ఎందుకు వారు ప్రేమించరు? లోకము యేసుక్రీస్తును ద్వేషించింది కాబట్టి యేసుక్రీస్తు నామము నిమిత్తం ఉన్న వాళ్ళను కూడా ద్వేషిస్తుంది. దాంట్లో ఏమీ వింత ఏం లేదు, కొత్త ఏం లేదు. అయితే లోకం వెంట నువ్వు వెళ్ళొద్దు, మనుషుల వెంట నువ్వు వెళ్ళొద్దు, మనుషుల వైపు నువ్వు చూడొద్దు, లోకం వెంట నువ్వు చూడొద్దు. ఇక్కడ నువ్వు సెలెక్ట్ చేసుకోవాలి, నువ్వు ఏది కావాలనుకుంటున్నావు, మనుషులనా దేవుణ్ణా? మనుషుల ప్రేమనా దేవుని ప్రేమనా? మనుషుల మెప్ప దేవుని మెప్ప? నువ్వు ఎన్నుకోవాలి, నువ్వు ఎంచుకోవాలి. నువ్వు దేవుని నిమిత్తం నువ్వు నిలబడినప్పుడు మనుషులందరూ ద్వేషిస్తారు. కానీ దేవుడి మాట ఏంటంటే, వాళ్ళందరూ ద్వేషించినా నేను నిన్ను విడిచిపెట్టను, నీ తల వెంట్రుకలలో ఒక్కటి కూడా నశించదు, ఒక్కటి కూడా నశించదు అన్నాడు. ఎంత గొప్ప దేవుడు ఆయన కావాలా? అంతలో కనబడి ఇంతలో మాయమయ్యే బ్రతుకు కలిగిన మనుషులు కావాలా? ఎన్నుకో, ఎవరి వైపు నిలబడగలుగుతావు? ఎవరి నామం నిమిత్తం నిలబడగలుగుతావు? యేసయ్య నామం నిమిత్తం నిలబడగలిగే ఆత్మీయ జీవితంలోకి ఎదగాలి. యేసయ్య నమ్ముకున్న తర్వాత యేసయ్య నామం నిమిత్తం నిలబడితే నిన్ను కులాలలో నుండి వెలివేయచ్చు, మతాల నుండి వెలివేయచ్చు, ఇంట్లో నుండి కూడా వెలివేయచ్చు.
అందరూ గుంపైపోయి కూడా నిన్ను ఒంటరిగా చేయొచ్చు. పైగా నీ కుటుంబం ఉంటే కూడా నీ పిల్లల కార్యాలకి, నీ ఇంట్లో చావులకు కూడా రాకుండా నిన్ను బాధ పెట్టొచ్చు, ద్వేషిస్తారు అని ముందే వాక్యం సెలవిస్తున్నప్పుడు నీవు సిద్ధపడే మనసును ఉండాలా. నా దేవుని ప్రేమ ఉంటే నాకు చాలు, మనుషుల ద్వేషం ఏదేమైనప్పటికీ కూడా నా దేవుడు నన్ను ప్రేమిస్తే చాలు అనేటువంటి స్థితిలో నువ్వు ఆత్మీయంగా ఎదిగితే, దేవునికి దగ్గరైతే నీ జీవితం గొప్పగా దేవుని అంత ఆదరించబడుతుంది. దేవుని యొక్క గాయపడిన హస్తాల కింద ఉంటుంది. హల్లెలూయా. సౌలు మనుషులు చెదిరిపోవుట చూచి భయపడి దేవునికి వ్యతిరేకమైన క్రియలు చేసినాడు. పౌలు సౌలుగా ఉన్నప్పుడు పరిసయ్యులు, అధికారుల, యాజకుల మెప్పు కోసము సంఘాన్ని హింసించిన వాడుగా ఉండినాడు. కానీ తెలుసుకున్న తర్వాత సౌలు పౌలుగా మారిన తర్వాత మనుషులందరి చేత ద్వేషించబడి, కొట్టించుకొని, ఏడవబడి దేవుని కొరకు మరణించాడు. సువార్త ప్రకటిస్తూ అనేక మందికి సువార్తను ప్రకటించి ఆయన మరి చనిపోవడం జరిగింది. ప్రియ దేవుని సంగమా, ఈరోజు నీ మెచ్చుకున్న మనుషులు రేపు మళ్ళీ నిన్ను ఇబ్బందులు పడవేయకుండా ఉండరు. మనుషులు స్థిరులు కారు, మనుషులు శాశ్వతమైన వాళ్ళు కాదు. కానీ దేవుడు శాశ్వతమైన దేవుడు. ఒకవేళ వాళ్ళు నీ శరీరాన్ని చంపొచ్చు, నిన్ను బాధ పెట్టొచ్చు, నిన్ను హింసించొచ్చు, నిన్ను ఇబ్బంది పడొచ్చు, నిన్ను ద్వేషించొచ్చు. కానీ నీ ఆత్మను, నీ శరీరాన్ని చంపగలిగి నీ రెండింటినీ ఏలగలిగిన, నడిపించగలిగిన యేసుక్రీస్తు వెంట నువ్వు ఉన్నప్పుడు, ఆయన నామం వెంట నువ్వు ఉన్నప్పుడు ఆయన ప్రేమ నీ మీద నిండారుగా ఉంటుంది. ఒక క్రైస్తవుడిగా యేసుక్రీస్తును నమ్ముకొని బాప్తిసం తీసుకుంటున్నావు అంటేనే నువ్వు ఒక ప్రత్యేకమైన ప్రతిష్ట కలిగిన బిడ్డగా నువ్వు ఉండాల్సి ఉంటుంది అనేది నువ్వు తెలుసుకోవాలి. ఏదో యేసయ్య వెంట ఉంటే, యేసుక్రీస్తుని నమ్ముకుంటే లాభం వస్తుంది అనేది నువ్వు మనసులో పెట్టుకోవద్దు. యేసయ్య వెంట ఉంటే అన్నీ వదులుకోవాల్సి వస్తుంది, మనుషుల చేత ద్వేషించబడాల్సి వస్తుంది, కొరతలతో ఇబ్బందులతో సాగాల్సి వస్తుంది. యేసయ్య వెంట ఉన్నప్పుడు ఎన్నో ఎన్నో రకాలైనటువంటి పరిస్థితుల గుండా వెళ్ళాల్సి వస్తుంది, క్రీస్తుకు నమ్మకంగా నడవాల్సి వస్తుంది. ఆ విధమైనటువంటి జీవితాన్ని కొనసాగించడానికి నువ్వు సిద్ధపడి ఈ మార్గంలోకి నువ్వు రావాలి.
అప్పుడే నువ్వు నీ ఆత్మీయ జీవితాన్ని కొనసాగించుకోగలుగుతావు. ప్రియ దేవుని సంగమా, యేసుక్రీస్తు వారు ముందే చెప్పినారు కదా, లోకము నన్ను ద్వేషించింది కాబట్టి మిమ్మల్ని కూడా ద్వేషిస్తుంది. మరి ఇక దేవుణ్ణి యేసుక్రీస్తుని ద్వేషించినప్పుడు నిన్ను నన్ను ఎత్తుకొని మెచ్చుకుంటుందా? ఎవరిని మెచ్చుకోదు. యేసయ్య నామం నిమిత్తము నిలబడిన ప్రతి బిడ్డను హింసించి ద్వేషించి అనేక ఇబ్బందులకు గురి చేస్తుంది లోకం. అయితే విశ్వాసం కోల్పోవద్దు, భయము పడవద్దు. దేవుడు నిన్ను ఆకాశమందుండి చూస్తున్నాడు. ఆయన నీ చుట్టూ కంచె వేసి ఉన్నాడు, నీకు కాపుదల ఇస్తున్నాడు, నీకు తట్టుకునే శక్తిని ఇస్తున్నాడు. పరిస్థితులు ఏవైనా వాటిలో నిలబడే శక్తిని ఇస్తున్నాడు. సర్వశక్తి కలిగిన దేవుని యొక్క ఆయన హస్తాల కింద, ఆయన చాటున ఉండి ఆయన రాక కొరకై సిద్ధపడుదురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా నీకు వందనాలు. విన్న వారిని దీవించండి, ఆశించండి, ఆరోగ్యాలు దయచండి, బలపరచండి, భద్రపరచండి. రాకడ దినాల్లో అనేక రకాలైనటువంటి శ్రమల గుండా క్రైస్తవ జీవితం, సంఘము నైనా వెళ్ళాల్సి ఉంటుంది. ఆ పరిస్థితుల గుండా వెళ్ళడానికి సిద్ధపడి రాకకై ఎదురు చూసే బిడ్డలుగా మార్చమని, బలపరచమని యేసు పరిశుద్ధ నామంలో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.